Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో G+1ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి రీజనబుల్ ప్రైస్లోనే. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇదంతా కూడాను గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK portion అయితే ఒకటి వచ్చిందండి. చూస్తున్నారు కదా, టోటల్గా ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. బెడ్రూమ్లో కబోర్డ్స్ అయితే చూసారు కదండి. అండ్ అలాగే టీవీ యూనిట్ ఏరియా అంతా కూడాను ఒకసారి చూసేసేయండి. టోటల్గా ఇంటీరియర్ వర్క్ అంతా కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి 3 years old అనమాట. టోటల్గా 178 Sq Yards అయితే వచ్చిందండి. బెడ్రూమ్లో టోటల్గా వార్డ్రోబ్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీకి ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా స్పేస్, సైడ్కి ఓపెన్ కిచెన్ అయితే వచ్చిందండి. బాల్కనీ చాలా స్పేషియస్గా అయితే వచ్చిందండి. వాష్ ఏరియా, బాల్కనీలో ఒక కామన్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. మీరే చూస్తున్నారు కదా, వెంటిలేషన్ కూడా చాలా మంచిగా అయితే వెంటిలేషన్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ 178 Sq Yards అయితే వచ్చిందండి. ఇదంతా కూడాను ఫ్రంట్ బాల్కనీ స్పేస్ అనమాట. స్టెప్స్ కింద కూడా యూటిలిటీ స్పేస్ వచ్చిందండి. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHK portion అయితే ఒకటి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి Yedulapuram Municipality అండి, Warangal X Road, Khammam. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి 65 lakhs అనమాట. ఈ ప్రాపర్టీ నచ్చితే కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి. ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇదంతా కూడాను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK portion అనమాట. చూసారు కదండి. ఇంకా మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ మీరు కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ స్పేస్ అనమాట. సీలింగ్ వర్క్ అంతా చూస్తున్నారు కదండి. ఈ ప్రాపర్టీ నచ్చితే కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, కాల్ చేయండి. ఇది వచ్చేసి సైడ్ ఇంకా బాల్కనీ స్పేస్ అండి సైడ్కి. ఇంకా మీరు మీ ప్రాపర్టీ మీరు సేల్ చేయాలనుకున్నా కానీ ప్రమోషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చండి. ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ అలాగే ఖమ్మంలో మీరు మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.